గోపాల్ రెడ్డి అన్న ఏడున్నా కానీ మీడియా వాళ్ళు వస్తున్నారే.
తిరుగు తిరగవయ్యా.
ఏ ఛానల్ ఇదే? ఏ ఛానల్?
సోషల్ మీడియా అండి, భారత్ రెడ్డి గారు.
సోషల్ మీడియా
భారత్ రెడ్డి గారిదా? మహిళలది మాకంటే ముందు మహిళలది.
అందరూ తీస్తారు.
సార్ చెప్పండి, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈరోజు చూసినట్లయితే మీ ఒంగోలు మహానగరంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సమక్షంలో బాలినేని గారి ఆధ్వర్యంలో 25,000 ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమం ఎంత మహోత్సవంగా జరిపారు, ఎలా అనిపిస్తుంది?
ఈరోజు ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా, మా ప్రీతమ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా పేదవాళ్ళు 21,000 సొంత ఇంటికల నెరవేరుతున్న సందర్భంగా పండగ వాతావరణంలో ఇక్కడ ఉంది. పేదలందరూ ఎంతో సంతోషపడుతున్నారు. రేపు ఇల్లు కట్టుకునే దానికి కూడా ఇంటి ఆ శాంక్షన్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు 21,000 మందికి. రేపు ఎవరైనా ఇంకా లేని వాళ్ళని కూడా పెట్టుకొని ఇచ్చే విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పేదవాళ్ళు అనే వాళ్ళు ఈ ఒంగోలులో ఒక్కరు కూడా ఉండకూడదనే ఉద్దేశంతో చేస్తున్న అది పండగ వాతావరణంలో కనిపిస్తూ ఉంది.
కానీ ఇక్కడ చూశారు, అయ్యి సెంట్ ఇచ్చారు, అసలు ఇది ఏం చేయను, సరిపోనప్పుడు ఎందుకు ఇవ్వటం అని అంటున్నారు కదా ప్రతిపక్షాలు.
గవర్నమెంటు ఒక 20, 22 కొలతల్లో అవసరమైన వాళ్ళు కాలనీ ఇస్తే కాలనీ ఇవ్వని మిగతా డబ్బులతో పైన వేసుకుంటారు. ఇబ్బంది ఏముంది దానికి? అంత ఇవ్వటం పట్టాలు సరిపోవాలి ఇంతమందికి ఇవ్వటానికి. కొనిచ్చే భూములు ఇవి, గవర్నమెంట్ భూములు ఏం కాదు.
కరెక్టే సార్. మరి అలాంటప్పుడు ఈ సెంటు భూమిలో సమాధి కట్టుకోవడం కూడా పనికిరాదని చెప్పి అన్నారు కదా టీడీపీ వాళ్ళు.
వాడిని పండబెట్టమని ఎడ తెచ్చావన్నా ఎర్రమనాయుడు సరిపోదు. వాడు 6 అడుగులు వాడు పడుకోమని చెప్పి వాడు తెచ్చి సరిపోద్ది.
సరే, ఎలా ఇప్పుడు టోటల్గా ఓవరాల్గా ఇప్పుడు ఇటు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఒక్కడు, అటు చూస్తే అన్ని పార్టీలు ఏకమైనాయి. ఎలా ఉండబోతుంది రేపు జగన్మోహన్ రెడ్డికి?
ఎన్ని పార్టీలు ఏకమైనా సింహం సింహంలా ఉంటుంది, పందులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. సింహం సింగిల్గానే గెలుస్తుంది. 175 సీట్లు అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలిచి వాసన్న మళ్ళీ 50,000 మెజార్టీతో గెలిచి రేపు మంత్రి కాబోతున్నారని గుర్తుపెట్టుకోండి.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఓడించి తీరుతామని చెప్పి ఒక పక్క పవన్ కళ్యాణ్ అంటున్నాడు, అటు చూస్తే nara lokesh ఫ్యాన్ రెక్కలకు కూడా చెత్తబొట్లు వేస్తామంటున్నారు.
వాళ్ళని నమ్మే వాళ్ళు లేరు. ఎన్ని ఫ్యాన్లు ఇరగ్గొట్టాలన్నా ఫ్యాన్ దెబ్బకి సైకిల్ ఆ గ్లాసులన్నీ పగిలిపోతాయని చెప్తా ఉన్నాం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.